వేణుకుమార్ ఫ్రమ్ వరంగల్ హనంకొండ నుంచి సార్. యాక్చువల్గా నేను అన్వర్ సార్ స్టూడెంట్ని.
ఎస్ సార్, చెప్పండి.
ఈ ప్రొడక్ట్ గురించి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 4-5 మెంబర్స్ కాల్ చేశారు. దాంట్లో వేమయ్య సార్ కూడా ఉన్నారు. నేను సరేలే వీళ్ళంతా ఏందో అది అందరు కావాలని చెప్తున్నారేమో, జనరల్ గా నేను 20 సంవత్సరాల నుంచి మార్కెట్ లో ఉన్నాను. ఈ ప్రొడక్ట్ గురించి వాళ్ళే ఏదో వీడియోలు పెట్టడము, ఎవరికో డబ్బులు ఇచ్చి మాట్లాడడము, ఇదంతా ఫోర్స్ చేసి జనాలకు అంటగడుతున్నారేమో అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను సార్. ఈ విధంగా కంటిన్యూషన్ కాల్స్ వస్తున్నాను, కనెక్ట్ కాలేదు. తర్వాత అరుంధతి మేడం గారు నాకు ఒక 2 టైమ్స్ కాల్ చేశారు. ఆ మేడం గారు ఒకటే ఒక వర్డ్ సార్, నాకు ఒకటే ఒక వర్డ్ చెప్పింది, సార్ ఇది ఒకటేసారి మీరు ఒకసారి జూమ్ లో జాయిన్ కండి, వినండి, ఫస్ట్ ప్రొడక్ట్ లో దమ్ముంది. నేను ఒకటే పాయింట్ చెప్తాను సార్, ఆ జూమ్ 1-2 జూమ్లు విన్న తర్వాత మీరు నాకు కాల్ కూడా చేయకండి, నేను కూడా మీకు కాల్ చేయనని మేడం చెప్పారు. సరేలే ఇంత ఇంత బాగా చెప్తున్నారు మేడము, ఒకసారి చూద్దామని చెప్పేసి నేను వాడడం స్టార్ట్ చేశాను సార్. 29th July రోజు నేను వాడడం స్టార్ట్ చేశాను. సేమ్ డే రోజు నేను అదే రోజు హైదరాబాద్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి కూడా అంటే నేను ఆ రోజు ఫుడ్ కూడా సరిగా తీసుకోలేదు. యాక్టివ్నెస్ అదే రోజు ఫస్ట్ డే రోజు కనపడింది సార్. దాని తర్వాత ఆల్రెడీ మా మేడం అంటుంది అన్ని ప్రోడక్ట్లు వాడడం ఇదంతా ఎందుకు, నీకు పైసలు దండగా డబ్బులు దండగా చేస్తావు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే ఈ ప్రొడక్ట్ వాడుతున్న క్రమంలో సార్ కొన్ని విషయాలు నేను అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. నాకు నేనుగా 4 days 5 days తర్వాత నా ఫేస్ లో గ్లోనెస్ మా ఇంట్లో వాళ్ళు గమనించారు. ఇంత బ్రైట్నెస్ వస్తుంది, ఇంత స్మార్ట్నెస్ వస్తుంది అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు కూడా చూసి మా మేడం కూడా వాడడం స్టార్ట్ చేసింది సార్. ఇదే క్రమంలో నేను ఫీల్డ్ లో ఉన్నప్పుడు ఒకరోజు నాకు కాల్ వచ్చింది సార్. ఫోన్ మాట్లాడుతుంటే నేను స్పెట్స్ పెట్టుకున్నాను. స్పెట్స్ లేకుండా కూడా ఒక నెంబర్ కావాలంటే నెంబర్ చెప్పాను, నాకు అది గుర్తులేదు. అదే రోజు కుదురు శ్రీనివాస్ సార్ క్లాస్ అయింది సార్, మాకు సపరేట్ టీం అరుంధతి మేడం గారు పెట్టించారు. నేను ఆ సార్ చెప్పడం మర్చిపోయాను. తర్వాత అదే రోజు నైట్ గ్రూప్ లో కూడా నేను మాట్లాడాను, నేను స్పెట్స్ లేకుండా మాట్లాడగలుగుతున్నాను, ఇప్పుడు మీ దగ్గర కూడా నేను ఇవన్నీ చూడగలుగుతున్నాను సార్. వాస్తవంగా అసలు నేను ఇది ఏంటి అసలు అని దీన్ని మళ్ళీ తెల్లారి కూడా ప్రతిరోజు టెస్ట్ చేస్తా ఉన్నాను. ప్రతిరోజు దాంట్లో నా సైట్ లో కూడా చాలా మార్పులు వచ్చినాయి సార్. రీసెంట్లీ లక్కీ సత్య సార్ కూడా లైన్ లో ఉన్నప్పుడు నేను నైట్ లో వస్తున్నాను సార్. నైట్ లో వస్తుంటే ఏమైందంటే నేను జనరల్ గా ఎదురుగా లైట్ ఫోకస్ కు నేను బండి స్లోగా నడిపి ఆపుకుంటూ ఆపుకుంటూ వచ్చేవాడిని. అదేమో క్లారిటీ సార్, అంటే అద్దం కనుక తుడిచినట్టు ఎదురుగా వచ్చే వెహికల్స్ కానీ ఎంత లైట్ ఫోకస్ ఉన్నా కూడా అసలు ఐ సైట్ ఎంత అద్భుతంగా కనిపించిందంటే నేను వండర్ గా సార్. అదే రోజు మేడం గారికి ఎమ్మటే ఫోన్ చేశాను. అదే రోజు లక్కీ సత్య గౌడ్ సార్ లైన్ లో ఉన్నారంట, సార్తో కూడా నేను చెప్పాను. వాస్తవంగా సార్ ఈ ప్రొడక్ట్ ను మన సౌత్ ఇండియన్ కు పరిచయం చేసిన మన లయన్ ప్రసాద్ సార్ గారికి వారి కుటుంబ సభ్యులకి నేను నిజంగా కూడా జీవితాంతం రుణపడి ఉంటాను సార్. దాని తర్వాత నా బాడీ లోపల కూడా ఎటువంటి